నమస్తే, welcome to Inside Story. Telangana B J P అధ్యక్ష పోటీ కోసం భారీ డిమాండ్, పాత కొత్త నాయకుల మధ్య గట్టి పోటీ. జగన్ పరిస్థితి మరీ ఇంత దిగజారిందా? పార్టీ నాయకులను బతిమిలాడే వరకు వెళ్ళిందా? రాజ్యసభ ఎంపీ అభ్యర్థుల ఎంపికలో ఏం జరిగింది? నాగబాబుకు ఏం హామీ దక్కింది? మహారాష్ట్ర సీఎంగా దేవేంద్ర ఫడ్నవీస్ ఎంపిక వెనుక ఉన్న కారణమేంటి? ఇలాంటి కథనాలతో మీ ముందుకు వచ్చింది ఇవాల్టి Inside Story. Telangana B J P అధ్యక్షుడి నియామకం విషయంలో జాతీయ నాయకత్వం మీనమేషాలు లెక్కిస్తుంది. గత కొంతకాలంగా కొత్త అధ్యక్షుడు వస్తాడని ప్రచారం జరుగుతున్నా ఇప్పటి వరకు అలాంటి ప్రకటన ఏదీ రాలేదు. అయితే ఆరుగురు నాయకులు పదవి కోసం లాబియింగ్ చేస్తున్నారట. మరి ఆ ఆరుగురు ఎవరు? వీరిలో పదవి ఎవరికి దక్కే అవకాశం ఉంది?
Telangana బీజేపీకి కొత్త అధ్యక్షుడిని నియమిస్తారంటూ కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతోంది. లోక్సభ ఎన్నికల తర్వాత కిషన్ రెడ్డి మరోసారి గెలిచి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఆయన పార్టీ కార్యక్రమాలపై పూర్తిగా దృష్టి పెట్టలేకపోతున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా జాతీయ నాయకత్వానికి కూడా చెప్పి కొత్త అధ్యక్షుడి నియామకానికి లైన్ క్లియర్ చేశారు. కానీ అధిష్టానం మాత్రం ఇప్పటివరకు ఆ దిశగా ఎలాంటి కసరత్తు చేస్తోందో అర్థం కావడం లేదు. వారానికి ఒక పేరు తెరపైకొస్తున్నా అంతిమ నిర్ణయం మాత్రం వెలువడ్డం లేదు. రాష్ట్ర బీజేపీలో పాత, కొత్త నాయకుల మధ్య ఉన్న విభేదాల కారణంగానే అధ్యక్ష నియామక ప్రక్రియ వేగంగా సాగడం లేదనే వార్తలు వినిపిస్తున్నాయి. ఒక వర్గం ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికే పదవి ఇవ్వాలని కోరుతుండగా, మరో వర్గం మాత్రం మాకిచ్చిన హామీ మేరకైనా ఈ పదవి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాయట. దీంతో telangana bjp అధ్యక్ష నియామక ప్రక్రియ అధిష్టానానికి కత్తిమీద సాములా మారింది. ఇప్పటికే రాష్ట్ర బీజేపీ సంస్థాగత ఎన్నికలకు రంగం సిద్ధం చేసింది. రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్న ఎండల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో మండల, జిల్లా అధ్యక్షుల ఎన్నిక జరగనుంది. ఈ క్రమంలోనే రాష్ట్ర అధ్యక్షుడి నియామకం కూడా పూర్తి చేస్తారనే ప్రచారం జరుగుతోంది. నవంబర్ ఇరవై ఐదు నుంచి బీజేపీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ కొనసాగుతోంది. దీనికి సంబంధించి జాతీయ, రాష్ట్ర సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారులను అధిష్టానం నియమించింది. జాతీయ సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా లక్ష్మణ్, రాష్ట్ర సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఎండల లక్ష్మీనారాయణ వ్యవహరిస్తున్నారు.
రాష్ట్రంలో బూత్ కమిటీలకు సంబంధించిన ఎన్నికలను డిసెంబర్ పదిలోగా పూర్తి చేయనున్నారు. ఆ తర్వాత డిసెంబర్ పది నుంచి ఇరవై వరకు మండల కమిటీలు ఏర్పాటు చేస్తారు. అనంతరం జిల్లా కమిటీల ఎన్నిక కూడా పూర్తి కానుంది. ఈ కమిటీల ఎంపిక పూర్తయ్యేలోగా రాష్ట్ర అధ్యక్షుడి నియామకం కూడా జరుగుతుందని పార్టీలో చర్చ జరుగుతోంది. దీంతో మరోసారి అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న ఆశావహులు తమ వంతు ప్రయత్నాలు మొదలుపెట్టారట. ఇప్పటికే ఈ పదవి కోసం ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు పలువురు సీనియర్ నాయకులు పోటీ పడుతున్నారు. దీంతో ఎవరు అధ్యక్షుడవుతారా అని పార్టీలో ఉత్కంఠ నెలకొంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎంపీలుగా గెలిచిన ఈటెల రాజేందర్, రఘునందన్ రావు, డీకే అరుణ, ధర్మపురి అరవింద్లు రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారట. మరోవైపు పార్టీలో సీనియర్ నాయకులు, ఎమ్మెల్యేలుగా ఉన్న రాజాసింగ్, పాయల్ శంకర్ కూడా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నట్లు పార్టీలో చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఢిల్లీ స్థాయిలో ఆశావహులు లాబీయింగ్ చేస్తున్నట్లు తెలిసింది. ఎన్నిక ద్వారానే అధ్యక్షుడి ఎంపిక ఉంటుందని ప్రచారం చేస్తున్నా చివరకు అధిష్టానం కోరుకునే వ్యక్తినే గెలిపిస్తారని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీసీ నినాదాన్ని ఎత్తుకుంది. తాము అధికారంలోకి వస్తే బీసీని సీఎం చేస్తామని ప్రకటించింది. కానీ ఎన్నికల్లో కేవలం ఎనిమిది సీట్లకే పరిమితమైంది. అయితే బీజేపీ ఎల్పీ అధ్యక్షుడిగా మాత్రం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఎంపిక చేసింది. ఆ సమయంలోనే బీజేపీపై పలు విమర్శలొచ్చాయి. దీంతో రాష్ట్ర అధ్యక్ష పదవినైనా బీసీలకు కేటాయిస్తారని టాక్ వినిపిస్తోంది. ఒకవేళ అధిష్టానం బీసీ వైపు మొగ్గితే రేసులో మొదటిగా ఈటెల రాజేందర్ ఉంటారు. దేశంలోనే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గమైన మల్కాజ్గిరి నుంచి గెలిచిన ఈటెల తనకు మంత్రి పదవి వస్తుందని ఆశించారు. కానీ చివరకు కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు పదవులు వరించాయి. దీంతో ఆయనకు అధ్యక్ష పదవైనా వస్తుందేమో అనే ఆశతో ఉన్నారు. Telangana ఉద్యమంలో కీలకంగా వ్యవహరించిన నేతగా, ఏడుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన నాయకుడిగా అనుభవం ఉన్న ఈటెలకు అధ్యక్ష పదవి ఇవ్వాలని పార్టీలో ఒక వర్గం గట్టిగా కోరుతోందట. అంతేకాకుండా కేంద్రంలోని పెద్దలతో ఉన్న పరిచయాలు కూడా ఈటెలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈటెలకు మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ నుంచి గట్టి పోటీ ఎదురవుతోందని టాక్ వినిపిస్తోంది. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న డీకే అరుణ ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఇలాకా నుంచి ఎంపీగా గెలిచారు. మంత్రి పదవి ఆశించి భంగపడిన డీకే అరుణ ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో అధ్యక్ష పదవి కోసం లాబీయింగ్ చేస్తున్నారట.
ఈటెల రాజేందర్, డీకే అరుణ మాత్రమే కాకుండా బీసీ కోటాలో ధర్మపురి అరవింద్ కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలిసింది. ఇక వెలమ సామాజిక వర్గానికి చెందిన రఘునందన్ రావు కూడా అధ్యక్ష పదవి రేసులో ఉన్నారు. వీరే కాకుండా పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్న రాజాసింగ్ కూడా తనకు ఈ పదవి ఇస్తే వచ్చే ఎన్నికల్లో పార్టీని అధికారంలోకి తీసుకుని వస్తానని చెబుతున్నారట. మొత్తానికి రాష్ట్ర బీజేపీ చీఫ్ పదవి కోసం ఆరుగురు నాయకులు గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఇంతమంది ఆశావహుల్లో పదవి ఎవరికి దక్కుతుందో వేచి చూడాలి.